ముందుగా మీ అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు పండగలు వచ్చేస్తున్నాయి కదండి. మరి పండగలకు ఎక్కడికి వెళ్ళాలి షాపింగ్ గురించి, మరి బ్యాంగిల్స్ ఎక్కడ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మరి హైదరాబాద్లో ఉన్నటువంటి చార్మినార్ దగ్గరలో లాడ్ బజార్ అని ఉంటుంది. మరి ఇక్కడ మాత్రం చాలా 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 అన్ని రకాలైన వస్తువులు కూడా మనకు ఇక్కడ లభిస్తాయి. ఇక్కడ అడుగు పెట్టగానే మన చుట్టూ చిన్న చిన్న దుకాణాలను, పెద్ద పెద్ద దుకాణాలు మరియు డిజైన్స్లు, అన్ని రకాల రంగురంగుల గాజులు అన్నీ మనకు కనిపిస్తూనే ఉంటాయి. మరి ముఖ్యంగా ఇక్కడ చెప్పాలంటే బార్గెనింగ్ చేయడం మనకు రావాలి. అంటే ధరలు మనం వాళ్ళు చెప్పిన ధరలు కాకుండా మనం కొంచెం ధరలు తగ్గిస్తే మాత్రము చాలా చాలా ధరలు మనకు తక్కువ ధరలో మనం ఏవైనా తీసుకోవచ్చు. మరి ఇక్కడ 10 రూపాయలను మొదలుకొని 30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అలా చాలా రేట్లు ఉంటాయి. ఇక్కడ చిన్న బ్యాగులు చూస్తున్నారు కదా, మరి చిన్న పిల్లలవి, పెద్దవాళ్ళవి, లగేజ్ బ్యాగులు అవన్నీ కూడా ఉంటాయి. గాజులకు మరో పేరు పెట్టైన అవసరమే లేదు. ఇక్కడ చాలా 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 బాగుంటాయి. ఇక్కడికి నేను వచ్చాను, నేను కూడా కొన్ని గాజులు తీసుకున్నాను, అది నేను చివరిలో చూపిస్తాను. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా రకాలై ఉంటాయి. మరి ఏ సీజన్ అయినా ఏ పండుగ అయినా సరే మనం ఇక్కడికి వస్తే అన్ని రకాల వస్తువులు కూడా మనం అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇది అది అని ఏం లేదు, చిన్న పిల్లల కానుంచి పెద్దవాళ్ళ కూడా ఉంటాయి. ఇక్కడ కమ్మలు చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కమ్మలు 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయలు అలా ఉంటాయి. మనం బార్గెనింగ్ చేస్తే చాలా తగ్గిస్తారు వాళ్ళు. చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చెప్పాలంటే లాడ్ బజార్లో ఎన్నో రకాల బ్యాంగిల్స్ ఉంటాయి, మనం ఇంతవరకు కూడా చూడలేము. ఇవి చూస్తున్నారు కదా ఈ హ్యాండ్ బ్యాగులు. మరి గాజుల రేట్లకు వస్తే మనం ఒక ముత్యాలు కానీ దాని మీద వర్క్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. మనము చెక్ చేసుకొని మరి తీసుకోవాలి. ఇక్కడ గాజులు చూస్తున్నారు కదా, ఇక్కడ డిజైన్స్ చూస్తున్నారు కదా మీరు, ఇవి చాలా బాగున్నాయి. కొన్ని మనం అడగాలి వాళ్ళకు, రాళ్ళు వెళ్తాయా మరి ఎలా ఉంటాయంటే వాళ్ళు చెప్తారు, ఖచ్చితంగా మాత్రం చెప్తారు, అమ్మా ఇది వ్యారంటీ ఎక్కువ రోజులు ఉండవు అని చెప్తుంటారు. మనం అడిగి తీసుకోవాలి. ఇక్కడ బ్లాక్ కమ్మలు చూస్తున్నారు కదా, అది 35 రూపాయలు. వాళ్ళు 60 రూపాయలు చెప్పారు, మనం 35 రూపాయలు కూడా ఇస్తారు. తగ్గించాలి మేము చెప్పాలంటే. మరి డైలీ యూస్ కమ్మలు కానీ అవన్నీ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. మరి ఎప్పుడైనా మీరందరూ కూడా హైదరాబాద్కి వస్తే ఖచ్చితంగా చార్మినార్కి వస్తే మరి ఇక్కడికి తప్పకుండా మీకు నచ్చిన బ్యాంగిల్స్ కానీ మీకు ఏమైనా వస్తువులు కావాలన్నా అవన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఇవన్నీ బ్యాంగిల్స్ 30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అట్లా డిజైన్ బట్టి ఉంటాయి. ప్యాకింగ్ చూస్తున్నారు కదా, అవి 50 రూపాయలు, 100 రూపాయలు అలా ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా, నేను కూడా తీసుకున్నాను, ఈ 100 రూపాయలు. ఇలాంటివి ఏవి తీసుకున్నా 100 రూపీస్ ఫిక్స్ రేట్లు ఉంటాయి. ఇవి చూస్తున్నారు కదా, నేను కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా 50 50 రూపాయలు. ఏ కలర్ ఇవన్నీ కలర్స్ కూడా అంతే 50 రూపాయలు, 50 రూపాయలు అలా నేను ఒక 300-400 తీసుకున్నాను. ఇక్కడ పిస్తా కలర్ చూస్తున్నాను కదా, 100 రూపీస్ ఇందాక చూపించాను కదా. ఎల్లో 30 రూపాయలు, అది 30 రూపాయలు. దాని పక్కది వైట్ 100 రూపీస్, మెరూన్ కలర్ది 30 రూపాయలు. ఈ కమ్మలు చూస్తున్నారు కదా, ఇది ఒకటి 100 రూపీస్, బుట్టాలు 30 రూపాయలు. ఇవన్నీ కూడా నేను తీసుకున్నానండి. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎప్పుడు ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ శారీ పిన్స్ మాత్రం నాకు 15 15 రూపాయలు వచ్చింది. వాళ్ళు 50 రూపాయలకని చెప్పారు, నేను తగ్గించాను. మనం కొంచెం బార్గెన్ చేసే వాళ్ళు తగ్గిస్తారు. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మరి వీలుంటే మీరు ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే తప్పనిసరిగా చార్మినార్కి వెళ్తే మాత్రం తప్పకుండా మీకు కావలసిన వస్తువులు తీసుకోండి. మరి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక వీడియోతో మీ అందరి ముందు ఉండే ప్రయత్నం చేస్తాను.